ఈ రోజు మరి భాస్కర్ గారు శ్రీరామ లక్ష్మి గారి యొక్క వివాహ దినోత్సవం సందర్భంగా మన పిల్లలందరికీ కూడా బుక్స్, స్టేషనరీ అన్ని కూడా, పెన్స్, పెన్సిల్స్, క్రేయాన్ సెట్స్ ఇవన్నీ కూడా మొత్తాన్ని కూడా ఈ రోజు వివాహ దినోత్సవం సందర్భంగా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. మరి వారికి వివాహ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుదాము. కేక్ కట్ చేసి వారికి వివాహ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుదాం.
వధువేమో అలమేలు వరుడట శ్రీవారు, మనువాడి కలిసారు చెలిమి కలిమి ఒకరికొకరు ఈ జంటను దీవించగా దేవతలందరి నోట పలికెను చల్లని మాట. శతమానం భవతి, శతమానం భవతి, శతమానం భవతి, శతమానం భవతి. మీసకట్టు కుంకుమ బొట్టు, కంచి పట్టు పంచే కట్టు, అల్లుకుంది అనుబంధము మమతలు ముడి వేస్తూ. తను తన తాళి బొట్టు, ఆమె తన ఆయువు పట్టు, ఏకమైంది దాంపత్యము ఏడడుగులు వేస్తూ.
నాలో సగం నీవంటూ, నీలో సగం నేనంటూ,
జనుమలు జత పడువలపుగ ఇరు మనసులకొక తలపుగ కలగలిసిన ఒక తనువు. శతమానం భవతి, శతమానం భవతి.